దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే దేవుడు ఈరోజు కూడా మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాలు వినండి, మీ జీవితాలకి అదెంతో మంచిగా, దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంటూ ఉంటుంది. కాబట్టి వీటిని విని దాని ప్రకారం మీరు నడుచుకోండి. అప్పుడు దేవుని యొక్క ఆశ్చర్య కార్యములు, అద్భుత కార్యములు మీరు చూస్తారు. మరి ఇవాళ దేవుడు ఏం వాగ్దానం మాట్లాడబోతున్నాడో చూస్తే కనుక కీర్తన గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం మనం చూస్తే కనుక, కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయము మూడవ వచనం మనం చూస్తే, అతడు నీటి కాలువల యొరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతయు సఫలమగును అంటూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం చెప్తున్నది, నీటి కాలువల యొరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడంట. నిజంగా ఒక చెట్టు కనుక మనం ఉదాహరణగా తీసుకున్నాం అనుకోండి, అది ఎంత పచ్చగా ఉంటుందంటే కనుక, ఎందుకు ఆ పచ్చదన పచ్చదనంగా ఉంటూ ఉన్నది? ఎటువంటి కాలమైనా సరే, ఎండాకాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా సరే, ఒక చెట్టు అనేది ఏ విధంగా అది పచ్చదనంతో ఉంటుందంటే కనుక, అది ఎక్కడ నాటబడి ఉంటుందంట? నీటి కాలువల దగ్గర. దానికి కావాల్సిన ఎండ వస్తూ ఉంటుంది, దానికి కావాల్సిన నీళ్ళు వస్తూ ఉంటాయి. నీటి కాలువలు అవి ఎండిపోవు ఎప్పుడు కూడా కదండి. మ్యాక్సిమం మరి చాలా వాటికి కూడా అవి ఎండిపోకుండా ఉంటూ ఉంటాయి. అనుక్షణం దాంట్లో నీళ్ళు ఉంటూనే ఉంటాయి. అయితే ఆ చెట్టు ఏవైతే కనుక ఉన్నదో అది నీటి కాలువల దగ్గర అది నాటబడి ఉన్నటువంటి చెట్టు ఎప్పుడు కూడా అది పచ్చగానే ఉంటుంది, కానీ ఎండిపోదు. అలాగే దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు, దేవుణ్ణి నమ్ము విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జీవితాలు ఎలా ఉంటాయి? చాలా పచ్చగా ఉంటూ ఉంటాయి, చాలా మంచిగా ఉంటూ ఉంటాయి, ఆశీర్వాదాలు వస్తూ ఉంటాయి, దీవెనలు వస్తూ ఉంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, దానికి మీరు ఏం చేయాలి? పై వచనంలోనే దేవుడు చెప్తూ ఉన్నాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక అంటూ ఉన్నాడు. ఎందుకు ఇవి చెప్తున్నాడు? మన మంచి కోసమే దేవుడు చెప్తున్నాడండి. ఒక ఉదాహరణ మరి ఉదాహరణగా మనం తీసుకుంటే కనుక, మనం అనేకులతో మనం స్నేహం చేస్తూ ఉంటాం. మనం స్నేహం చేసేవాళ్ళు ఒకవేళ బాగా అన్యజనులు అనుకోండి, బాగా పూజలు చేసేవాళ్ళు, విగ్రహాలు చేసేవాళ్ళు అనుకోండి, మనకేదైనా సమస్య వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు? వారు సాతాను యొక్క బిడ్డలు కాబట్టి ఏం చేస్తూ ఉంటారు? మనల్ని ఈ దేవుడు ఏం గొప్పవాడమ్మా, నీ దేవుడు ఉంటావు నమ్ముకోవటం వల్ల నీకు అన్ని శ్రమలే వస్తున్నాయి, నువ్వు మా యొక్క విగ్రహారాధనలోకి వచ్చేసేయి అని చెప్పి మనల్ని ఏం చేస్తూ ఉంటాడు, దేవుడిలోంచి తీసివేసేసి సాతాను యొక్క మాయలో పడవేద్దామని చూస్తూ ఉంటారు. ప్రియా దేవుని బిడ్డ, జాగ్రత్తగా ఉండండి. మీరు ఎవరితో అయితే స్నేహం చేస్తూ ఉన్నారో ఏమంటే ఒకవేళ వాళ్ళు అన్యజనులు అయితే కనుక వారిలో వారితో మితముగా ఉండండి. మీరు ఎంతలో ఉండాలో అంతలో మాత్రమే ఉండండి. ఇంకా అలా కాదని చెప్పి మీరు అనేకంగా మీరు స్నేహం చేస్తూ ఉన్నారనుకోండి, ప్రతి ఒక్క రోజు ఆటలతో పాటలతో సాంగత్యం మీరు వేస్తూ ఉన్నారనుకోండి, ప్రియా దేవుని బిడ్డలారా, మిమ్మల్ని దేవుల్లోంచి వాళ్ళు తీసి తొలగించ చేస్తారు. దేవుడు ఏదో చెప్తున్నాడు, జాగ్రత్తగా ఉండండి అంటూ ఉన్నాడు. దుష్టుల వారి యొక్క ఆలోచన చొప్పున మనం ఎప్పుడూ కూడా నడవకూడదు. మనకేదైనా ఆలోచన కావాలంటే కనుక మనం దేవుని దగ్గరికి వచ్చి అడిగినప్పుడు దేవుడు మనకి ఇస్తూ ఉంటాడు. అంతేగాని మన దుష్టుల దగ్గరికి వెళ్ళి, మనుషుల దగ్గరికి వెళ్ళి మీరు ఎప్పుడు కూడా ఆలోచన అడగమాకండి అని దేవుడు అంటూ ఉన్నాడు. పాపుల మార్గం నిలవక, పాపులు ఏమంటే ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళు తప్పులు చేస్తూ ఉంటారు, పాపాలు చేస్తూ ఉంటారు. అంటే మా అటు అటువంటి మార్గంలో మనం కూడా ఉంటే మనల్ని కూడా ఎలా చూస్తుంటారు సమాజము, ఓహో ఇతను ఆ తప్పు జరిగిన చోట ఇతను కూడా ఉన్నాడు కాబట్టి ఇతను కూడా ఆ తప్పు చేసి ఉండొచ్చు అని చెప్పేసి అన్నటువంటి ముద్ర మన మీద వేస్తూ ఉంటారు. ఒక పాపి అనేటువంటి ముద్ర మన మీద వేస్తూ ఉంటారు. కాబట్టి పాపుల మార్గంలో మనం ఎప్పుడు కూడా నడువక నిలవక అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక అంటూ ఉన్నాడు. అపహాసకులు అంటూ ఉన్నాడు, జాగ్రత్తగా ఉండండి, వాళ్ళు కూర్చునే చోట మనం ఉండకూడదు. చెప్పారు కదా, దేవుడి నుంచి మనల్ని మార్చివేస్తూ ఉంటారు, మాటకారులు అంటూ ఉంటారు. కాబట్టి ఏమంటాడు, యెహోవా ధర్మశాస్త్రము యందు ఆనందించుచు దివారాత్రము దాన్ని దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అంటున్నాడు. ఎవరినంట మనం ధ్యానిస్తూ ఉండాలి? దేవుణ్ణి, యెహోవా యొక్క ధర్మశాస్త్రమును, యెహోవా యొక్క వాక్యాలను మనము కంఠస్థం చేసి మన మనం ఎప్పుడు కూడా దేవుడు మనం అనుకుంటూ ఉండాలి మన హృదయంలో, ప్రభువా ఇవాళ పొద్దునే నన్ను లేపావు, నీకెంతో స్తుతి స్తోత్రాలు, సజీవుడుగా వచ్చావు, నీకెంతో స్తుతి స్తోత్రాలు అయ్యా. అలాగే మీరు ఏదైనా పనికి వెళ్ళినప్పుడు, వర్క్కి ఏదైనా ఆఫీస్కి వెళ్ళినప్పుడు అప్పుడు కూడా ప్రభువా నన్ను నడిపించినందుకు నీకే స్తుతి స్తోత్రాలు. అట్లా అనుక్షణము నువ్వు ఎలా ఏం చేయాలంటే దేవునికి స్తుతులు చెప్పాలి, స్తోత్రాలు చెప్పాలి, thanks అనేది చెప్పాలి. ఎందుకు? ఆయన నడిపిస్తూ ఉన్నాడు. ఏమంటే ఆయన యొక్క మాటలు మీరు గుర్తు తెచ్చుకోండి. ఏదన్నా సమస్య వచ్చినా సరే ఆయన యొక్క మాటలు మీరు గుర్తు తెచ్చుకోండి, మీరు బలం తెచ్చుకోండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది. ఎవరైతే కనుక దేవుని యొక్క వాక్యం యందు ఆనందిస్తూ ఉంటారో వాళ్ళు ఇలా ఉంటారండి. ఎలాగా నీటి కాలువల యందు నాటబడిన ఆకు వాడక తన కాలం ముందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటూ ఉంటారు. ఎప్పుడు పచ్చదనంతో కూడి ఉంటారు.
మన దేవుడు ఎలాంటి వాడంటే కనుక ఎండిపోయినటువంటి జీవితాన్ని కూడా ఆయన చిగురింపు చేయగలిగినటువంటి దేవుడిగా ఉంటున్నాడు. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మీరు కనుక ఒక పచ్చని చెట్టు వలె, మీ కుటుంబం కనుక ఒక పచ్చని తోట వలె మీరు ఉండాలనుకుంటే కనుక దేవుడు ఇచ్చేటటువంటి నీటిని మీరు తాగాలి. ఏమంటే క్రొత్త నిబంధనలు దేవుడు చెప్తాడు, నేను ఇచ్చిన నీళ్ళు త్రాగువాడు ఎప్పుడు కూడా దప్పికొనడమ్మా అని ఒక స్త్రీతో దేవుడు చెప్తూ ఉంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు చెప్తూ ఉంటాడు, నేను ఇచ్చే నీళ్లు త్రాగువాడు ఎప్పుడు కూడా దా దప్పిక కొనడు అని చెప్పేసి ఆ స్త్రీతో చెప్తూ ఉంటాడు. అలాగే దేవుడు మనతో ఉంటే కనుక మన జీవితాలు ఎంతో సంతోషంగా ఉంటాయి, ఎంతో మంచిగా ఉంటున్నది అని చెప్పి దేవుడి యొక్క వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.